నమస్తే దోస్తులు, డైరీ ఫామ్ పెట్టేటోళ్ళకు చెప్తున్నా, రైతు సోదరులందరికీ నమస్కారం. మన యూట్యూబ్ ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వాన అయితే వస్తుంది, చూస్తారు కదా. ఇక మనం వర్క్ చేసే టైం ఇది. ఇప్పుడు ఎవరైతే లేరు. ఇక మా బ్రదర్ ఏమో మార్కెట్కి వెళ్ళిండు. అండ్ ఇంకోటి మనం అయితే హౌస్ కడుగుదామని అనుకున్నాం, వేరే పని నుండి కడగలేకపోయినాం. సో ఇక ఇప్పుడు మనము హౌస్ కడగడం అయితే కష్టమే. సపరేట్గా మనం ఇప్పుడు వాల్ టైట్ చేసేసి తీసినాం కదా క్యాప్, అది పెట్టేద్దాం. పెట్టేసి పవర్ ఉందనుకో మన అదృష్టం మంచిగా, ఎందుకంటే కరెంటు పోయిందనుకో నీళ్ళు తాగడానికి ఇబ్బంది అవుతుంది కదా. వాళ్ళైతే మనం టైట్ చేద్దాం. ఇక సాఫ్ట్వేర్ ఫీల్డ్ ఉన్న వాళ్ళు చాలామంది ఇక పైసలు ఎక్కువైన వాళ్ళు ఏం చేస్తారు అంటే సైడ్ బిజినెస్ ఏదో ఒకటి పెట్టుకుందామని వాళ్ళు అనుకుంటారు. ప్రస్తుతానికైతే మన దగ్గర జీ బీఆర్ఓలో అయితే ఎవరు లేరు, వర్కర్స్ అయితే ఎవరు లేరు, అంతా మనమే చేసుకోవాలి. మొత్తం తీయాలంటే వీడియో మొత్తం చూడాలంటే కష్టం కదా. ఇక నన్ను పెట్టి తీద్దామన్నా మొత్తం క్లారిటీగా రాదు కాబట్టి మనకైతే ఇప్పుడు ట్వంటీ బఫెలోస్ అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. పెండ పేడ ఇవన్నీ అయితే వేసినాయి. సో మనమైతే ఇప్పుడు పోయి మోటార్ ఆన్ చేసుకున్నాం అనుకో సరిపోతుంది. హౌస్ నిండా వాటర్ అయితే నిండుతాయి. ఇక తడవాలి, ఇక తప్పదు, లేదంటే లేట్ అయిపోతుంది. నీళ్ళు నీళ్ళు తాగాలి, తాగేలోపు మనం పెండ తీయాలి. మరి పవర్ ఉన్నో లేదో తెలియదు. సో మనమైతే ఇప్పుడు పవర్ ఆన్ చేయడానికి పోతున్నాం. పవర్ ఆన్ చేసేటప్పటికైనా జాగ్రత్తగా మనం ఆన్ చేయాలి, ఎందుకంటే కరెంట్తో పని కదా, ఏ టైంలో ఏది జరిగేది తెలియదు. సో పవర్ అయితే ఉన్నది, మనము స్టిక్తో ఆన్ చేద్దామా, స్టిక్తో ఆన్ చేద్దాం. ఆన్ అయితే చేసినాం మనము.
సో వాళ్ళకైనా మరి మర్రే ఉంది. పవర్ అయితే ఆన్ చేసినాం మనం. సో తొందరగా వెళ్ళిపోయి సో మొత్తం మీద మనమైతే వచ్చేసినాము, డైరీ ఫామ్లోకి వచ్చేసినాం. మోటార్ ఆన్ చేసేసి వాటర్ అయితే నిండేస్తాయి. ఇక తినకాడ తిన్నాయి గడ్డి. ఇక మనకు కొంచెం ఫంక్షన్ ఉండి బయటకు వెళ్ళినాము, బయటకు వెళ్ళి అయితే రావడం జరిగింది. సో ఇప్పుడు మనం ఇక ఈ గడ్డ అంతా గాడ్ల నుంచి మొత్తం ఒక దగ్గరికి నూకేసేయాలి. అప్పట్లోపు మనకు హౌస్ అయితే నిండుతుంది. హౌస్ నిండడానికి ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పడుతుంది. గడ్డ అంతా ఒక దగ్గరికి వేసుకోవాలి మనము. గాడి నీట్గా సాఫ్ చేసుకోవాలి. చూసిరుగా బఫెలోస్ ఎన్ని ఉన్నాయి మన దగ్గర. మనమైతే బఫెలోస్ తీసుకొచ్చి అమ్ముతుంటాము. ఇప్పుడు బఫెలోస్ అయితే కొన్ని మనం మార్కెట్కి వేసినాము, ఆల్మోస్ట్ అయ్యాము. కొంచెం టైట్ టైట్ ఉండడం వల్ల డల్ ఉండి మనీ అవసరం ఉండి వేయాల్సి వచ్చింది. ఫంక్షన్కి పోయినా కానీ కరెక్ట్ టైం కల్లా మనం ఇక్కడ దిగాలి, ఎందుకంటే నోరులేని జీవులు కాబట్టి వాటి వాటి వల్ల మనం బతుకుతున్నాం. సో ఇప్పుడు ఈ గడ్డ అంతా తీసి పక్కకి వేసుకోవాలి, మనం తినలేవు కాబట్టి.